మరోసారి కాలర్ ఎగరేసేలా చేశావు తమ్ముడు, పుష్ప 2 అయితే అదిరిపోయింది ట్రైలర్ అంటూ మహేష్ బాబు సంచలన కామెంట్లు చేశారు. తాజాగా పుష్ప నుంచి మరి ట్రైలర్ వచ్చేసింది. పుష్ప అంటే ఫ్లవర్ అనుకుంటేవా, ఫైర్ అని అన్నారు పార్ట్ 1లో. ఇప్పుడు ఫైర్ అంటే మామూలు ఫైర్ కాదట, వరల్డ్ ఫైర్. సో ఈ నేపథ్యంలో తాజాగా పుష్ప ట్రైలర్ పై అందరూ కూడా అభిమానాన్ని వ్యక్తం చేస్తున్నారు. కొంతమంది మెగా అభిమానులు మాత్రం దాని గురించి లైట్ తీసుకో అంటూ చెప్తున్నారు. సో ప్రస్తుతం అయితే సూపర్ స్టార్ మహేష్ బాబు ఈ సినిమాకి సంబంధించిన ట్రైలర్ పై కామెంట్ చేసి తన అభిమానాన్ని చాటుకున్నారు. సో ప్రస్తుతం బన్నీ అయితే తను ఉంటున్నటువంటి ప్లేస్ కి తన అడ్రస్ గురించి వివరించగా మరి అక్కడికే ఆ ట్రైలర్ విషయాలన్నీ కూడా పార్సల్ చేశారు. అంటే మహేష్ కి కూడా సుకుమార్ అంటే బాగా ఇష్టం. ఆ రోజుల్లో అయితే కుదరలేదు మహేష్ అలాగే ఇంకా మన సుకుమార్ కాంబినేషన్ 1 నేనొక్కడే తీశారు, కానీ ఆ లాజిక్ జనాలకు అర్థమయ్యేసరికి చాలా లేట్ అయింది. ఈ టైంలో అయితే వస్తే మంచిగా ఉంటుంది అనుకోండి, అది వేరే విషయం. సో పుష్ప 2కి సంబంధించిన విషయంలో మరి సుకుమారే కంటే మన అల్లు అర్జున్ ఓవర్ కాన్ఫిడెంట్ గా ఉన్నారని కొన్ని వార్తలు అయితే వినిపిస్తోంది. ఏది ఏమైనా ట్రైలర్ మాత్రం చాలా బాగుంది అంటూ మెచ్చుకున్నారు మన మహేష్ బాబు. సో ట్రైలర్ తోనే ఖచ్చితంగా పుష్ప the rule ఎలా ఉంటుందో బన్నీ పర్ఫార్మెన్స్ ని ఇమాజిన్ చేసుకోవచ్చని, నాకైతే చాలా బాగా నచ్చిందని, ఎంతో అద్భుతంగా ఉందంటూ చెప్పినట్టుగా అయితే సమాచారం. కాబట్టి సోషల్ మీడియాలో సైతం ఎంతో సెన్సేషనల్ గా మారుతోంది. ఏది అయినా అభిమానులు కూడా వీటి గురించి తెలుసుకొని ఎంతో ఆనందం వ్యక్తం చేస్తున్నారు. సో కాబట్టి రాబోయే రోజుల్లో వీళ్ళిద్దరికీ సంబంధించిన విషయం తెలుసుకొని ఖచ్చితంగా భవిష్యత్తులో ఒక మల్టీ స్టార్ నిర్మించినా ఆశ్చర్యపోయే అవకాశం లేదు.